Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ అండి. చాలా టేస్టీగా వచ్చేసింది, చాలా స్పాంజీగా వచ్చింది. మా పిల్లలు మొన్న మేము యానివర్సరీకి ఇంట్లోనే కేక్ చేశానండి, అది నచ్చేసి మళ్ళీ కేక్ చేయమన్నారు. ఇప్పుడైతే వెనీలా ఫ్లేవర్తో కేక్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక ఎగ్ తీసుకుంటున్నాను. మీరు ఎగ్ ప్లేస్లో పెరుగు తీసుకోవాలంటే హాఫ్ కప్ వరకు పెరుగును తీసేసుకోండి. ఇలా ఎగ్ తీసుకున్న తర్వాత నేను బీటర్ సహాయంతో ఇలా బీట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఎల్లో కలర్లో ఉన్న ఎగ్ అనేది మనకి వైట్ క్రీమ్ ఫామ్లోకి వచ్చేయాలి, అంతలా మనం బీట్ చేసేసుకోవాలి. మీరు లేదంటే మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా వైట్ క్రీమీగా వచ్చేంత వరకు కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వైట్ క్రీమ్లా వచ్చేంత వరకు మనం బీట్ చేసేసుకుంటే కేక్ అనేది ప్లఫీగా వచ్చేస్తుంది. ఇలా క్రీమ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే 1 కప్ వరకు వేసుకోవాలండి షుగర్ పౌడర్ని, నేను హాఫ్ కప్పే వేసుకుంటున్నాను. పిల్లలకు కొంచెం కోల్డ్ ఉందని నేను హాఫ్ కప్పే వేసుకున్నానండి. మీరైతే 1 కప్పు షుగర్ పౌడర్ని వేసేసుకోండి. ఇందులోనే పావు కప్పు వరకు ఆయిల్ని, అలా 3/4 కప్పు వరకు మిల్క్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మిల్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసేసుకోవాలి. ఇలా మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, కొంచెం షుగర్ పౌడర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు, ఇది పాలల్లో కలిసేంత వరకు ఇలా బీట్ చేసేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా బీట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం వెనీలా ఎసెన్స్ని వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసేసుకోవాలి. మనం ఎగ్ వేసుకున్నాం కదండి, ఎసెన్స్ అనేది కంపల్సరీ వేసేసుకోవాలి, లేదా నీచు వాసన వస్తుందండి. మీరు పెరుగు వాడితే ఎసెన్స్ లేకున్నా పర్లేదు. ఇలాచి పౌడర్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు వరకు మైదా పిండిని వేసేసుకుంటున్నాను. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కొంచెం పిండి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. ఇలా కొంచెం మనం తీసుకున్న మిల్క్ బ్యాటర్కి ఈ పిండి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు బీటర్తో మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకుంటున్నాను. మనకి ఇలా బీట్ చేసేసుకోవడం వల్ల కేక్ అనేది ప్లఫీగా వచ్చేస్తుందండి, చాలా స్పాంజీగా ఉంటుంది. ఇలా పిండి మొత్తం కలిసేలాగా, ఉండలు లేకుండా కలిసేలాగా బీట్ చేసేసుకోవాలి. పిండి అనేది మనకి రిబ్బన్ ఫామ్లో ఉండాలి, అప్పుడే మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా చూడండి, ఇప్పుడు బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కేక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కేక్ టిన్కి ఆయిల్ అండ్ మైదాని ఇలా డస్టింగ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కేక్ బ్యాటర్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసుకోవాలి. ఇప్పుడు కేక్ బేకింగ్ కోసం మనం ప్యాన్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు అయితే ప్రీహీట్ చేసేసుకోండి. ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని అయితే ప్యాన్లోకి పెట్టేసుకోవాలి.
లో టు మీడియం ఫ్లేమ్లో 35 to 40 minutes bake చేసుకుంటే మనకి కేక్ అనేది చక్కగా బేక్ అయిపోతుందండి. ఇలా చాక్తో అయితే చెక్ చేసుకుంటున్నాను. మనకి చాక్ అనేది క్లియర్గా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు ఈ కేక్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇలా కూల్ అయిన తర్వాత మనం దీన్ని 3 ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి కేక్ అయితే ఎంత స్పాంజీగా వచ్చిందో, పైనకి ఇలా పొంగుతూ బేక్ అయిపోయిందండి. నేను ఆ పైన పొంగింది అయితే తీసేసాను. ఇలా 3 పార్ట్స్ లాగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, మీరు కావాలంటే 4 సైజులో కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను ఇలా 3 సైజులో అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కేక్ అయితే ఎందులోకి చేసేసుకుంటున్నామో ఆ ప్లేట్ అయితే తీసేసుకోండి. కొంచెం క్రీమ్ని అప్లై చేసి మనం చేసుకున్న కేక్ పీస్ని అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్రీమ్ని అప్లై చేసేసుకోవాలి. నేనైతే కూల్ కేక్ ప్రిపేర్ చేయడం లేదండి, అందుకే షుగర్ సిరప్ వేయలేదు. మీరు కూల్ కేక్ చేయాలనుకుంటే అచ్చం ఇదే ప్రాసెస్లో అండి. క్రీమ్ రాసే ముందు షుగర్ సిరప్ వేసి క్రీమ్ రాసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను 3 లేయర్స్గా అయితే కేక్ని పెట్టేసుకున్నాను. కింద వచ్చిన లేయర్ని నేను పైకి అయితే పెట్టేసుకున్నాను. ఇలా క్రీమ్ అంతా కేక్ అప్లై చేసేసుకోవాలండి. నాకైతే క్రీమ్ సరిపోలేదు. నేను మొన్న మీషోలో తీసుకున్నాను ఈ క్రీమ్ 190 రూపీస్కి. 200 గ్రామ్స్ అని వచ్చింది, కానీ 100 గ్రామ్సే ఉంది. ఒక కేక్కి సరిపోయింది, ఇంకొక కేక్ అయితే సరిపోలేదు. ఉన్న క్రీమ్లోనే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసి ఇలా అయితే చేశానండి. పిల్లలు క్రీమ్ రాయమన్నారు కాబట్టి ఇక ఉన్న దాంట్లోనే ఇలా చేసేసాను. కేక్ పైన గార్నిషింగ్ కోసం నేనైతే ఇలా బ్లాక్ కిస్మిస్ అయితే వేసుకున్నానండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ గిట్లా ఏదైనా వేసేసుకోవచ్చు, లేదంటే జెమ్స్ గిట్లా చాక్లెట్ ఏదైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే బాగుందండి. ఇంకొంచెం క్రీమ్ ఎక్కువగా ఉంటే బాగుండు అనిపించింది, కానీ క్రీమ్ లేదు. పిల్లలకైతే నచ్చేసింది. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.